అందరికీ శుభోదయం. మరి ఇవాళ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, కార్తీక మాసం, శుక్లపక్షం, త్రయోదశి, బృహస్పతి వాసరం. ఇవాళ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యంలోని 14వ అధ్యాయం తెలుసుకుందాం. మరి నిన్నటి అధ్యాయంలో కార్తీక మాసంలో కళ్యాణం చేయవచ్చునా, కన్యాశుల్కం తీసుకోవడం వలన కలిగే పాపమేమిటి, కన్యాదానం ఇవ్వడం వల్ల కలిగే పుణ్యమేమిటి, ఉపనయన సంకల్పం ఎలా చెప్పుకోవాలి అని చూసాము. మరి 14వ అధ్యాయంలో పరమేశ్వరుని షోడశోపచార పూజాకల్పం చూద్దాం. వశిష్ఠ మహర్షి జనక మహారాజుతో ఈ విధంగా అంటున్నాడు. ఓ మిథిలాధీశ, కార్తీక మాసమంతా పూర్వోక్త సర్వధర్మ సంయుతంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడా ఎవరైతే కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గం చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలన్నీ కూడా నశించిపోతాయి. వృషోత్సర్గము. జనక మహీపాల, ఆవు యొక్క కోడెదూడను అచ్చుబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలడాన్నే వృషోత్సర్గము అంటారు. ఈ మానవలోకంలో ఏ ఇతర కర్మాచరణాల వల్ల కూడా అసాధ్యమైన పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక వ్రతంలో భాగంగానే కార్తీక పూర్ణిమ నాడు పితృదేవతా ప్రీత్యర్థము ఒక కోడెదూడను అచ్చుబోసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రంలో పితరులకు కోటిసార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యము కలుగుతుంది. యః కోవాస్మత్కులే జాతః పౌర్ణమాస్యాంతు కార్తీకే ఉత్సృజేద్ వృషభం నీలం తేన తృప్తా వయం త్వితి కాంక్షంతి నృపశార్దూల పుణ్యలోకాస్థితాపి. పుణ్యలోకాలలో ఉన్న పితరులు సైతం తమ కులములో పుట్టినవాడు ఎవడైనా కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను అచ్చుబోసి వదిలినట్లయితే మనకు అమితానందం కలుగుతుంది కదా అని చింతిస్తూ ఉంటారు. ఓ రాజా, ధనికుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గము చేయనివాడు అంధతామిశ్రము అనే నరకాన్ని పొందుతాడు. గయాశ్రాద్ధము వలన కానీ, ప్రతివర్షాబ్దికాల వల్ల కానీ, తీర్థస్థలాల్లో తర్పణం వల్ల కానీ ఈ వృషోత్సర్గంలో సమానమైన ఆనందాన్ని పితరులు పొందరని, గయాశ్రాద్ధ వృషోత్సర్గాలు రెండూ సమానమేనని పెద్దలు చెప్పినా వృషోత్సర్గమే ఉత్తమమైనదని తెలుసుకో. ఇక కార్తీక మాసంలో పండ్లను దానం చేసేవాడు దేవర్షి పితృణాలు మూడింటి నుంచి కూడా విముక్తుడైపోతాడు. దక్షిణాయుతంగా ధాత్రి ఉసిరిక ఫలాన్ని దానమిచ్చేవాడు సార్వభౌముడవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానము సమస్త పాపహారకము, అత్యంత పుణ్యదాయకమే కాక ఈ దానము వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరు జన్మలో చక్రవర్తిత్వాన్ని పొందుతారు. అనంత ఫలదాయకమైన ఈ కార్తీక వ్రతాచరణ సదవకాశము అందరికీ అంత తేలికగా లభ్యము కాదు. అత్యంతోత్కృష్టమైన ఈ కార్తీక మాసములో నిషిద్ధాహారాలు ఏమిటో చూద్దాం. ఈ కార్తీక మాసములో ఇతరుల అన్నమును, పితృశేషమును తినకూడనివి తినడము, శ్రాద్ధములకు భోక్తగా వెళ్ళడము, నువ్వుల దానము పట్టడము అనే 5 మానివేయాలి. ఈ నెలలో సంఘాన్నము, శూద్రాన్నము, దేవార్చకాన్నము, అపరిశుద్ధాన్నము, కర్ముని అన్నము, విధవాన్నము అనేవి తినకూడదు.
కార్తీక పౌర్ణమి అమావాస్యలలోనూ, పితృదివసము నాడు, ఆదివారము నాడు, సూర్య చంద్ర గ్రహణ దినాలలోనూ, వ్యతీపాత వైద్యుత్యాది నిషిద్ధ దినాలలోనూ రాత్రి భోజనము నిషిద్ధము. ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు రెండు పూటలు కూడా భోజనము చేయకూడదు. ఇటువంటి రోజులలో ఛాయానక్తము అనగా తమ నీడ శరీరపు కొలతకు రెండింతలుగా పడినప్పుడు భుజించుట ఉత్తమమని మహర్షులు చెప్తారు. పరమ పవిత్రమైన ఈ కార్తీకములో నిషిద్ధ దినాలలో భుజించే వారి పాపాలు అగణితముగా పెరిగిపోతాయి. అందువల్ల కార్తీకంలో తైలాభ్యంగనము, పగటి నిద్ర, కంచుపాత్రలో భోజనము, పరాన్న భోజనము, గృహస్నానము, నిషిద్ధ దినాలలో రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద అనే ఈ ఏడింటిని జరపకూడదు. సమర్థులై ఉండి కూడా కార్తీకంలో నదీ స్నానం చేయకుండా ఇంటి దగ్గరే వేడినీటి స్నానం చేసినట్లయితే అది కళ్ళుతో చేసిన స్నానానికి సమానమవుతుందని బ్రహ్మశాసనము. సూర్యుడు తులలో ఉండగా నదీ స్నానమే అత్యంత ప్రధానము. చేరువలో నదులు లేనప్పుడు మాత్రము చెరువులలో గాని, కాలువలలో గాని, నూతి వద్ద గాని గంగా, గోదావరి ఆది మహానదులను స్మరించుకుంటూ స్నానం చేయవచ్చు. ఎక్కడ చేసినా ప్రాతకాలంలోనే స్నానం చేయాలి. అలా చేయని వాళ్ళు నరకాన్ని పొంది అనంతరపు చాండాలపు గృహలలో జన్మనెత్తుతారు. గంగానది స్మరణమును చేసి స్నానమును చేసి సూర్యమండలగతుడైన శ్రీహరిని ధ్యానించి ఆ విష్ణుగాథ పురాణాదులను ఆలకించి ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకుని సాయంకాలం మరలా స్నానం చేసి ఆచరించి పూజాస్థానములో పీఠము వేసి దాని మీద ఈశ్వరుని ప్రతిష్ఠించి పంచామృత ఫలోదక కుశోదకాలతో మహాస్నానమును చేయించి షోడశోపచార పూజలతోనూ పూజించాలి. పరమేశ్వర షోడశోపచార పూజా కల్పం. ముందుగా పరమేశ్వరుడైన ఆ పార్వతీపతిని ఆవాహన చేయాలి. అటు పిమ్మట ఓం వృషధ్వజాయ నమః ధ్యానం సమర్పయామి, పుష్పాక్షతలు సమర్పించాలి. ఓం గౌరీ ప్రియాయ నమః పాద్యం సమర్పయామి, నీటి చుక్క వదలాలి. ఓం లోకేశ్వరాయ నమః అర్ఘ్యం సమర్పయామి, నీటి చుక్క వదలాలి. ఓం రుద్రాయ నమః ఆచమనీయం సమర్పయామి, నీటి చుక్క వదలాలి. ఓం గంగాధరాయ నమః స్నానం సమర్పయామి, నీరు వదలాలి. లేదా ఆపోహిష్టామయో భువః తాన ఊర్జేతథాదన మహేరణాయ చక్షసే యోవశివతమో రసః తస్య భాజయతే హనః ఉషతీరవ మాతరః తస్మాదరంగ మామవో యస్య క్షయాయ జిన్వథ అపోజనయాథా జనః. ఈ మంత్రమును పఠించుచు నీటితో అభిషేకించవచ్చు. ఓం అశాంబరాయ నమః వస్త్రయుగ్మం సమర్పయామి, వస్త్రం సమర్పించాలి. ఓం జగన్నాథాయ నమః ఉపవీతం సమర్పయామి, ఉపవీతం సమర్పించాలి. ఓం కపాలధారిణే నమః గంధం సమర్పయామి. కుడిచేతి అనామికతో గంధాన్ని చిలకరించాలి, లేదంటే ఒక పుష్పంతో చిలకరించాలి. ఓం ఈశ్వరాయ నమః అక్షతాన్ని సమర్పయామి, అక్షంతలు సమర్పించాలి.
ఓం పూర్ణగుణాత్మనే నమః పుష్పం సమర్పయామి. పువ్వులతో పూజ చేయాలి. ఓం ధూమ్రాక్షాయ నమః ధూపమాఘ్రాపయామి. అగరు లేదా సాంబ్రాణి ధూపమును ఇయ్యవలెను. ఓం తేజోరూపాయ నమః దీపం దర్శయామి. ఒక వత్తితో ఆవునేతి దీపమును వెలిగించి పరమేశ్వరునికి చూపించవలెను. ఓం లోకరక్షాయ నమః నైవేద్యం సమర్పయామి. నివేదన ఇవ్వవలెను. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్ అనుకుంటూ ఒక పువ్వుతో నివేదించు పదార్థముల చుట్టూ నీటిని ప్రోక్షించి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం మహాదేవాయ శివ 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 శంభవే స్వాహ అంటూ స్వాహ అనినప్పుడల్లా స్వామికి నివేదనమును చూపి ఫలానా పదార్థము నివేదించాము అనుకుని అమృతమస్తు అమృతోపస్తరణమసి ఋతం నత్యేన పరిశించామి ఉత్తరాపోసం సమర్పయామి అనుకుని పదార్థాల కుడి పక్కన ఒక చుక్క నీరును వదలవలెను. పిదప ఓం లోకసాక్షినే నమః తాంబూలాదికం సమర్పయామి. 5 తమలపాకులు 2 పోక చెక్కలు సమర్పించాలి. ఓం భవాయ నమః ప్రదక్షిణం సమర్పయామి. ప్రదక్షిణ చేయాలి. ఓం కపాలినే నమః నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం చేయాలి. ఓ జనక మహారాజా, పైన చెప్పిన విధంగా షోడశ ఉపచారాలతోనూ కానీ లేదా నెలపొడుగున ప్రతిరోజు సహస్రనామ సంయుతంగా కానీ శివపూజ చేసి పూజ యొక్క చివరలో ఈ మంత్రం చెప్పాలి. పార్వతీకాంత దేవేశ పద్మచార్త్యాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తం చ ఇదం ఉమాపతే అనే మంత్రంతో అర్ఘ్యమును ఇవ్వాలి. అనంతరము యథాశక్తి దీపములను సమర్పించి శక్తివంచన లేకుండా బ్రాహ్మణులకు దానమును ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకము నెలాళ్ళు కూడా బ్రాహ్మణ సమేతంగా నక్తవ్రతాన్ని ఆచరించేవాడు 100 వాజపేయాలు 1000 సోమాశ్వమేధాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీకమంతా ఈ మానసక్త వ్రతాచరణ వల్ల పుణ్యాధిక్యత పాపనాశనం అవలీలగా ఏర్పడతాయి అనడంలో ఎటువంటి సంకోచము లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వలన వాళ్ళ యొక్క పిత్రాదులందరూ కూడా సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరసపుత్రుడు చేసే తిలతర్పణం వలన పితృలోకం సర్వము తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశి నాడు ఉపవాసముండి తిలలను దానము చేసిన వాడు కైలాసానికి క్షేత్రాధిపతి అవుతాడు. ఈ కార్తీక వ్రతాన్ని ఆచరించిన వాళ్ళు కూడా తప్పకుండా తమ పాపాలను పోగొట్టుకున్న వాళ్ళై మోక్షగాములు అవుతారు. ఓ జనక మహారాజా, కార్తీక పురాణంలో ముఖ్యంగా 14వ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో చదివినా వినినా కూడా వాళ్ళు సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తము చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు. ఇది స్కాంద పురాణాంతర్గత కార్తీక మహాత్మ్యే చతుర్దశాధ్యాయం సమాప్తం.